Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు బుధవారం 31వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో KOLAR, kalakada టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కోలార్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 500 నుంచి మొదలై 550, 600 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. KOLAR మార్కెట్లో ఈరోజు 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 625 రూపాయలు వేయడం జరిగింది, 625 రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు 75 రూపాయలు డౌన్. ఇంకా kalakada మార్కెట్ ధరలు చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 200 రూపాయల నుంచి మొదలై 300, 400 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 550 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 730 రూపాయలు వేయడం జరిగింది, 730 రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు 30 రూపాయల ధర పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.